అందరికీ నమస్కారం. మనతో ఇవాళ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. జూలై నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారిని తెలుసుకుందాం. గురుగు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
జూలై నెలలో వృశ్చిక రాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, మీ అనాలిసిస్ కాస్త చెప్పండి.
మనకి జూలై నెలలో లాభంలో కేతువు, అర్ధాష్టమ శని, తర్వాత పంచమంలో రాహువు, తర్వాత రవి, బుధ, శుక్ర, గురులు సప్తమంలో. ఇది గ్రహస్థితి. కాబట్టి ఈ వృత్తి ముఖ్యంగా ఫస్ట్ వీళ్ళందరూ ఎవరు చూసుకున్నా సరే నా ఉద్యోగం ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూస్తారు. అందుకని జాబ్ సెక్యూరిటీ చూస్తారు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఈ వృశ్చిక రాశి వారికి ఏం ప్రాబ్లం లేదు. ఉద్యోగంలో చక్కటి ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుందన్నమాట. అలాగే జీతభత్యాలన్నీ కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. కాబట్టి ఈ ప్రమోషన్స్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి పెద్ద పెద్ద ప్రమోషన్స్ లేవు, కానీ ఈ టెంపరీగా ఉన్నటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, కన్సల్టేటెడ్ పేలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే లాభములో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళందరికీ కూడా ఫారిన్ సంబంధించి లింక్స్ బాగుంటాయి అన్నమాట. ఆ ఫారిన్ టూర్స్ రావడము, అలాగే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా సంవత్సరం సంవత్సరం ఫారిన్కి పంపించడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఫారిన్లో వీళ్ళకి అవకాశాలు రావడం. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన విద్యార్థులంతా కూడా బాగా చదువుకోవడము, మంచి మార్కులు, అదృష్టం కొంచెం కలిసి వస్తుందన్నమాట. సీట్లు రావడం, వీరు కోరుకున్న కాలేజీల్లో కోరుకున్న సీట్లు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఏమాత్రం కొద్దిగా మిస్ అయినా మొత్తం మీద వాళ్ళ గోల్ అనేటటువంటిది రీచ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
వీసాలు కూడా, అమెరికా వీసాలు.
వీసాలు అన్నీ కూడా వస్తాయి. వీసాలు కూడా విశ్వవిద్యాలయాలు వాళ్ళు ఫారెన్లో ఫలానా విశ్వవిద్యాలయంలో కావాలి అని అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళకు కూడా చక్కగా వీసాలు అనేటటువంటివి వస్తాయన్నమాట.
అలాగే మరి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు?
ఆరోగ్యపరంగా వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఏదో చిన్న చిన్న తలనొప్పులు అనేటటువంటి వర్క్ టెన్షన్స్ వల్ల, వీటి వల్ల హైపర్ టెన్షన్స్ ఎక్కువగా ఎక్సైట్ అవ్వడము, ఇలాంటి విషయాల వల్ల మనకి ఉండడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ మేజర్ ప్రాబ్లమ్స్ అనేటటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి లేవు. అంటే డెసిషన్ మేకింగ్ లేదు. బుర్ర తక్కువ పనులు చేయడము, వాటిల్లో ఇరుక్కోవడము, నలుగురు చేత అనిపించుకోవడము, తిట్టించుకోవడము, ఇలాంటివన్నీ బుర్ర తక్కువ పనులు అనేటటువంటివి ఈ పూర్వార్ధంలో ఈ యొక్క వీళ్ళంతా కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు చేయడం జరుగుతుందన్నమాట.
రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి ఈ రాశి వాళ్ళలో ఉండే వాళ్ళకి?
వృశ్చిక రాశిలో రాజకీయ నాయకులు చక్కగా మంచి పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా వీళ్ళకి గొప్ప గొప్ప నామినేటెడ్ పోస్టులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళే కాకుండా రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుందన్నమాట. అలాగే ఈ కళాకారులు ఉంటారు కదా, సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా చక్కగా వీళ్ళు కోరుకున్న గౌరవం, తర్వాత దాంతోపాటు ఆనర్తో పాటు డబ్బులు కూడా, పారితోషికాలు ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సినిమా ఫీల్డ్ వాళ్ళు ఉన్నారు, సినిమా ఫీల్డ్ వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. టెక్నీషియన్స్కి, ప్రొడక్షన్ వింగ్కి, వాళ్ళకు కూడా అనమాట. కేవలం హీరోలకి, హీరోయిన్లకి, డైరెక్టర్లకే కాకుండా ఈ మొత్తం టీమ్, ప్రొడక్షన్ వింగు ఇవన్నీ కూడా చాలా బాగుండడం అనేటటువంటిది జరుగుతాయన్నమాట.
ఆకస్మిక ధనం వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
ప్రతి మనిషి ఎక్స్పెక్ట్ చేస్తాడు, నాకు ఆకస్మిక ధనం ఫ్రీగా వస్తే బాగుండు అని. వస్తాయి ఆకస్మిక ధనము అనేటటువంటి చాలామందికి, దాని కూడానే ప్రాబ్లమ్స్ అనేటటువంటివి కూడా ఉంటాయి. జనరల్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చక్కగా శుక్రగురులు ఇద్దరు కూడా సప్తమ స్థానంలో ఉండడము, రాహువు పంచమ స్థానంలో ఉండడం వల్ల ఆకస్మిక ధనలాభాలు వస్తాయి. ఏ విధంగా ఇప్పుడు ఏదో రోడ్డు మీద వెళ్తే దొరకడం అన్నది కాకుండా అయాచితంగా వీళ్ళు కోరుకోకుండా ఎవరో ఒకళ్ళు వచ్చి మీకు ధనం ఇవ్వడం అనేటటువంటి జరుగుతాయి, లంచాల రూపంలోనో ఇంకో రూపంలోనో. అట్ the same time పంచమ రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి వీళ్ళు, లేకపోతే ఇరుక్కునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వాటి వల్ల కంటిన్యూషన్ హెడేక్ అనేటటువంటిది ఉండడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ రాశిలో
ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఈ పూర్వార్ధంలో ఎక్కువ పిచ్చ పనులే చేస్తారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ పూర్వార్ధంలో చాలా యాక్టివ్గా ఉంటారు, న్యాచురల్గానే యాక్టివ్ వాళ్ళు. అయితే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఎవరైనా మనతో యాత్రకు వచ్చారనుకో, నువ్వు తీసుకెళ్ళావు యాత్రకి, నీతో పాటు ఉండకుండా ఏ కాశీకో ఎక్కడికో తీసుకెళ్ళావు. అక్కడ ఉండకుండా వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడి నుంచి నీ మీద అలిగి నిన్ను వదిలేసి అక్కడ వాళ్ళు అక్కడ పరిచయం అయినటువంటి వాళ్ళు వాళ్ళు హాని చేస్తారా మేలు చేస్తారా ఇవేమి ఉండవు. వాళ్ళని తీసుకొని అక్కడ చుట్టుపక్కల ఊర్లన్నీ 2 రోజులు 3 రోజులు తిరిగేసి వస్తారు. మళ్ళీ వచ్చేటప్పుడు నీకు కూడా కలిపి వస్తారు. అంటే ఈ లోపల అక్కడ ఏమైనా ప్రమాదాలు జరిగితే వాడి వల్ల లేకపోతే చుట్టుపక్కల వల్ల అమ్మ అలా కొత్త వాళ్ళని నమ్మకూడదని నువ్వు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినరు అనమాట. ఈ పూర్వార్ధంలో మూర్ఖత్వం ఎక్కువగా ఉంటుంది. ఏం జరుగుతుంది ఏమవుతుంది అన్నట్టు అయిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు కొంచెం ఎస్కేపింగ్ మెంటాలిటీ ఉంటుంది, తొందరపాటు నిర్ణయాలు అనేటటువంటివి తీసుకుంటారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. ఇతరులకు గొడవ పెట్టడం తేలు కదా, ఇతరులకి గొడవలు పెట్టడము, లేకపోతే వాళ్ళు తేలు కుట్టినట్టుగా ఉంటాయి మాటలు వాళ్ళవి. దాంతో ఏమవుతాయంటే ఆప్తులు దూరం అయిపోవడానికి, ఆప్తులు హర్ట్ అయ్యి మరి హర్ట్ అవుతారు కదా, అస్తమానం నిన్ను మనసు బాధ పెట్టేలాగా మాట్లాడుతుంటే
సొంత వాళ్ళు అంటారు కదా, కాలు జారినా తీసుకోవచ్చు కానీ
మా నోరు జారితే తీసుకోలేం. ఆ విధంగా కొంచెం వీళ్ళకి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాదు ఎస్కేపింగ్ ఉంటుంది. అంటే చూస్తారు వీళ్ళు ఏమాత్రం తేడాగా మాట్లాడితే నేను జంపు, నేను జంపు, నేను జంపు అని ముందే వీళ్ళు చెప్తూ ఉంటారు. మాట్లాడమని ఎవరు చెప్పారు కొత్త వాళ్ళతో? ఆ తర్వాత వాళ్ళ చేత అనిపించుకోవడం ఎందుకు, తర్వాత నువ్వు జంప్ అవడం ఎందుకు అంటే, సమస్యలు వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా దానికి ధీటుగా నిలబడి దాన్ని సాల్వ్ చేసుకోవడము, సాధించుకోవడము అనేటటువంటిది చేయకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఆ సమస్యలు వచ్చినప్పుడు వీళ్ళు జంప్ అయిపోవడానికి అవకాశాలు, ఎస్కేప్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. పిరికి వాళ్ళు అనమాట ఒక విధంగా.
కొత్త వాహనాలు కానీ లేకపోతే కొత్తగా బంగారం కానీ ఏమైనా కొనుక్కునే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు వాహన యోగం అనేటటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది, కానీ కొంచెం జాగ్రత్తగా ఆ వాహనాలను మెయింటైన్ చేసుకోవాలి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని కదా, కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్లు ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళ పిల్లలకి వాహనాలు కొన్న తర్వాత ఎవరికైనా పిల్లలకి వేసుకెళ్ళమని చెప్పి ఇచ్చినా, ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి, తెలిసిన వాళ్ళు ఎవరిని అడిగినా ఇచ్చినా, మరి ఆర్సీ బుక్లు, లైసెన్సులు లేకుండా వాళ్ళ అవతల వాళ్ళు పట్టుకెళ్ళిన వాళ్ళు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళంతా తీసుకెళ్ళి ఈ వీళ్ళు ప్రాబ్లమ్స్లో పడడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అందువలన అలాగా ప్రాబ్లం అనేది పోలీసులు పట్టుకుంటే వచ్చేది ఫైన్, పెనాల్టీ ఓనర్కే కదా. ఆ విధంగా వీళ్ళకి ప్రాబ్లం రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా కొనే యోగాలు ఉన్నాయి, కొనుక్కుంటారు, ఏం ప్రాబ్లం లేదు.
గురుగారు, జూలై నెలలో ఈ వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా అమావాస్య రోజు వీళ్ళు ఎటువంటి పరిణామాలు చేసుకుంటే శుభ ఫలితాలు పొందుతారంటారు?
ఈ యొక్క వృశ్చిక రాశి వారు అమావాస్య రోజున ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి వారికి మీరు మన్యుసూక్తంతో అభిషేకం చేసుకోవాలి. ఇంట్లోనే చేసుకోవచ్చు వీళ్ళు చక్కగా, లేకపోతే ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవాలా, తమలపాకులు వడమాలలు వేసి ఆ తర్వాత మన్యుసూక్తంతో బయట మనకు రాదు కాబట్టి వీళ్ళకి బయట వీళ్ళు ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వీళ్ళు చేయించుకోవచ్చు. మన్యుసూక్త హోమం కూడా వీళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఓం హం హనుమతే నమః అనేటటువంటి మహామంత్రంతో వీళ్ళంతా కూడా అర్చన చేసుకునేటటువంటిది, పూజ చేసుకునేటటువంటి అవకాశాలు చేసుకున్నట్లయితే వీళ్ళకి ఇంకా వచ్చేటటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట వీళ్ళకి బాగా.
జూలై నెలలో వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా ద్వితీయార్థంలో వీళ్ళకి మరి జూలై 15 నుంచి జూలై 30 వరకు వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
జీతాలు ఈ పూర్వార్ధం కంటే కూడా ద్వితీయార్థంలో ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి.
ఎక్కువ ఆదాయం.
తర్వాత వీళ్ళ బంధువులు, ముఖ్యంగా వీళ్ళ తల్లి తరపు బంధువులు చనిపోవడం ద్వారా వీళ్ళ కొంతమందికి వీళ్ళకి ఆస్తులు కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే తల్లి తరపు బంధువులు, మేనమామలు వీళ్ళు మనకి ఎందుకు ఇస్తారండి అని డౌట్ రావచ్చు మనకి, కానీ ఇస్తారనమాట, వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించి కొంతమంది వీళ్ళకి పరిచయాలు అవడం, లేకపోతే విదేశీ ఉప్పు చేపల వ్యాపారం నుంచి వీళ్ళకి సెంట్లు గింట్లు, తర్వాత ఈ యొక్క కెమికల్ పౌడర్స్ ఇవన్నీ కూడా ఫారెన్ బిజినెస్ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఫారెన్ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా వీళ్ళు అమ్ముకోవడము, చేసుకోవడము ఇవన్నీ కూడా అవకాశాలు చక్కగా ఉన్నాయన్నమాట వీళ్ళకి. కాబట్టి ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వీళ్ళకి మంచి లాభాలు అనేటటువంటివి కనబడుతున్నాయి.
మానసిక పరిస్థితి ఎలా ఉంటుందంటారు మరి ద్వితీయార్థంలో?
ద్వితీయార్థంలో వీళ్ళకి ఎంతసేపు కూడా నేను తప్పు చేశానే, నేను తొందరపడి ఎస్కేప్ అయ్యానే, లేకపోతే నేను తొందరపడి ఇలాగా మాట అన్నానే తొందరపాటు అనేటటువంటివి రియలైజ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. ముందు వృశ్చిక రాశి వాళ్ళ మనసు మంచిదే, పాపం యాక్టివ్గా ఉంటారు. కానీ ఆ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి, ఆ 15 రోజులు ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి వీళ్ళ బిహేవియర్ అనేటువంటిది లింకప్ అయి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏమవుతుందంటే ఈ పశ్చాత్తాపడ్డానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ వాళ్ళు చేసిన తప్పును ఎప్పుడైతే దిద్దుకుంటారో అటువంటి వాళ్ళు మళ్ళీ గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కదా. అవతల వాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు, చూస్తాం మనం, సరే వీళ్ళు ఇంతే కదా, వీళ్ళ పరిస్థితి పాపం మంచోళ్ళే కదా అని చెప్పేసి చక్కగా ఇచ్చేస్తారు. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఆకలికి ఆగలేరు. ఈ ద్వితీయార్థంలో ఎంత పెద్ద ప్రోగ్రాం జరుగుతున్నప్పటికీ కూడా మధ్యలో వెళ్ళేసి మనం ఆ ప్రోగ్రాం ఆపేసైనా సరే, వేరే వాళ్ళకి అప్పచెప్పైనా సరే వెళ్ళి ముందు ఫస్ట్ పొట్ట పూజ చేసేయాలి. పొట్ట పూజ చేయకపోతే ఆఖరికి మనం చేయలేమని చెప్పేసి పాపం మళ్ళీ తినేది ఇంతే, ఎక్కువ కూడా తినలేరు. కానీ అందువలన వీళ్ళకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏమవుతుందంటే ఈ గురుడు శుక్రుడు వీళ్ళంతా కూడా రావడము, ఒకే ఇంట్లో రవి బుధ గ్రహాలన్నీ కూడా ఉండడము, వీటి వల్ల షుగర్ సంబంధించినటువంటి డయాబెటీస్ సంబంధించినటువంటి రోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
గురుగారు మరి పెట్టుబడిదారులకు ఎలా ఉంటుంది? కొత్త వ్యాపారాలు ఏమన్నా స్టార్ట్ చేయొచ్చు అంటారా? పెడితే లాభమా లేకపోతే నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయా?
మనకి ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వస్తువులు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇలాంటివి స్టార్ట్ చేయకూడదు. మిగతా ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు పెట్టడానికి అవకాశం లేదు. ఇలాంటి వ్యాపారాలు కనుక మనం చేసినట్లయితే కొంచెం టఫ్ పోరాటం అని మనం చెప్పాలి. కాబట్టి మిగతా వ్యాపారాలు మనం పెట్టుకోవచ్చు. హోటల్స్, హాస్టల్స్, ఇలా రకరకాల వ్యాపారాలు వీళ్ళన్నీ కూడా, బట్టల వ్యాపారాలు ఇవన్నీ కూడా లాభం ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మామూలు ఇన్ జనరల్ ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఇలాంటి సేల్స్ అవనివ్వండి, సర్వీస్ అవనివ్వండి, ఈ బిజినెస్లన్నీ కూడా మనకి లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి కొత్త పెట్టుబడులు పెట్టచ్చు. పర్టికులర్గా ఇప్పుడు పౌల్ట్రీ ఫాము, ఆ తర్వాత అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, కెమికల్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా వాటిల్లో పెట్టుబడులు పెట్టుకుని ముందుకు వెళ్ళొచ్చు వీళ్ళు.
ఎంత రాబడి వస్తున్నా కూడా డబ్బులు త్వరగా ఖర్చు అయిపోతున్నాయని ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ రాశి వారికి ఉంటుందంటారు? అలా
ఇప్పుడు అసలే ఆదాయం లేక రూపాయి ఆదాయం రాక చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు లక్షల్లో. ఈ వృశ్చిక రాశి వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే, ఏమండి మాకు చక్కటి పుష్కలమైన ఆదాయం వస్తుంది, మాకు బ్రహ్మాండంగా డబ్బులు వస్తున్నాయి, కానీ మాకు తెలియకుండా ఖర్చు అయిపోతున్నాయండి అని అంటున్నారు. అంటే వ్యయం ఎక్కువగా ఉంది ఆదాయం కంటే కూడా. కాబట్టి దీన్ని మేము ఎలాగ కట్టడి చేసుకోవాలి అని చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి అదంతా మన కంట్రోల్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ నెలలో ఈ ద్వితీయార్థంలో వీళ్ళు డబ్బుని ఖర్చు ఎక్కువ పెట్టకుండా ఆదాయం పద్ధతుల్లో వీళ్ళు వెళుతూ పిసనారులు అయిపోవడానికి అవకాశాలు ఎక్సీడింగ్లీ మైజర్స్ అవుతారనమాట వీళ్ళు.
గురుగారు, మరి జూలై నెలలో ఈ వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా పౌర్ణమి రోజు వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయంటారు?
ఈ యొక్క వృశ్చిక రాశి వారు పౌర్ణమి రోజున ఏం చేయాలంటే తెల్లని డ్రెస్సులు వేసుకోవాలి, వైట్ షర్ట్లు వేసుకోవాలి, ముఖ్యంగా ప్యాంట్లు ఏదైనా సరే.
తెల్లని దుస్తులు,
ఎప్పుడు కూడా ఇతరులతో డిస్కషన్ చేయకుండా చక్కగా మౌనంగా కళ్ళు మూసుకొని వీళ్ళు ఉండాలన్నమాట. ఆ తర్వాత తక్కువ మాట్లాడాలి, ఎందుకంటే గొడవలు అవడానికి అవకాశాలు ఉంటాయి.
తక్కువ మాట్లాడితే మంచిదంట.
అలాగే ఈ యొక్క పౌర్ణమి రోజున మనము చంద్రుడికి పూజ చేయడం, అలాగే సరస్వతీదేవి పూజ వీళ్ళు చేయాలి కంపల్సరీ. ఆ సరస్వతీదేవికి కుంకుమార్చనతో ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ మాం గృహాణ గృహాణ ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ అని చెప్పి అనేకమైనటువంటి మంత్రాలు ఉంటాయి. సింపుల్గా ఇవన్నీ వీళ్ళు చేయలేరు కాబట్టి ఓం సరస్వత్యై నమః అనేటటువంటి మహామంత్రంతో వీళ్ళు కుంకుమార్చన చేసుకోవాలా, తులసితో వీళ్ళు పూజ చేసుకోవాలా. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ, రావి చెట్టుకు నీళ్లు పోసుకుంటూ, రావి ఆకుల్ని తీసుకెళ్ళి, ఒక ఎక్కువ కాదు పొలమని కోసేయకూడదు, ఒకటో రెండో ఆకుల్ని తీసుకెళ్ళి ఆ శివలింగం దగ్గర వినాయకుడి మీద పెట్టాలన్నమాట. పెట్టి చక్కగా ప్రదక్షిణ చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికని మీరు ఆ రావి చెట్టుకి మీరు నివేదించుకోవాలన్నమాట. అలాగే ఆ దేవుడి మీద పెట్టినటువంటి రావి ఆకును తినాలి వీళ్ళు. ఈ విధంగా రావి ఆకును తినడం ద్వారా మనకి ఏదైతే సాక్షాత్తు ఈ రావి చెట్టు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారం కాబట్టి చక్కగా మనకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు.
జూలై నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.